నాకు అర్థం కానిది ఏంటంటే లోగోలో మూడు ఆకులు పెట్టారు కింద. ఆకులు అబ్బాయిలా ఏంటి?
అవును.
అనుకోవచ్చు.
మూడు పువ్వులు ఓకే,
అవునవును.
Good
roses.
అదే
observation.
ఆకులు అబ్బాయిలు ఎందుకు పెట్టారు?
అంతే, ఆళ్ళే.
అంటే రో
అంతేనా?
అంతే.
ముగ్గురు అబ్బాయిలు. ఓకే.
అంతే. ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు ఆకులు.
నేను అంత డెప్త్‌గా ఇన్ డెప్త్
చూడు,
అంత డీటెయిల్‌గా మేము కూడా
చూడలేదు అది.
మీరు ఎప్పుడు అడగలేదు.
చూడలేదు. <chuckles> yeah!
Yeah, so Three Roses మీరు పార్ట్ I mean season one మీరు చూసుంటారు కదా.
good. ఆకుంటే చింపిచ్చేయండి నాకు.
సో త్రీ రోజెస్ టూ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏంటి అసలు మీ ఫీలింగ్ ఏంటి?
<chuckles>
త్రీ పార్ట్ సీజన్ వన్ ఎందుకు నచ్చింది మీకు?
ఎంటర్టైన్మెంట్ బాగుంది, ఫుల్ కామెడీ ఉంది, కంటెంట్ ఉంది.
ఓకే,
హిట్ అయింది.
హిట్ అయింది. ఓ, మీరు మీరు హిట్ మానియాలోనే ఉన్నారు.
<laughs>
Yeah okay. But all Three Roses about అంటే ఏంటంటే నాకు తెలిసి లైఫ్ పార్ట్నర్ని ఇప్పటికీ వింటూ ఉంటాం. అమ్మాయిలకి మాత్రం లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడంలో కంప్లీట్ ఫ్రీడమ్ లేదు అనేది ఇప్పటికీ వింటూ ఉంటాం.
హ్మ్. ఓకే.
మీరు ఇంకా బిలీవ్ చేస్తున్నారండి? ఇప్పుడు జెన్జీ వచ్చింది, రోజులు చాలా మారాయి.
అసలేంటి అసల ఫ్రీడమ్ లేదా?
లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడంలో అమ్మాయిలకి కంప్లీట్గా లేదు అని ఏదో ఒక రెస్ట్రిక్షన్స్ కొన్ని ఉంటాయి, కొన్ని ఫోర్స్ చేయడం ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి అని చెప్పి ఇంటి నుంచి.
ఫ్రీడమ్ లేదా? లేదా? అంటే మేబీ అంటే ఇండివిడ్యువల్‌గా అది డిపెండ్ అయి ఉంటది.